రెండోసారి కూడా ఒక వ్యక్తిని పంపాడంట. పంపితే ప్రియులారా, ఆ వ్యక్తి మరి రెండో వాడిని కూడా ఏం చేశారంటే కొట్టేశారంట. ఎవరికి కూడా ద్రాక్ష తోటలో ఉన్న ఆ యొక్క గుత్తకిచ్చేవాడు ఆ ఇవ్వాల్సిన సొమ్ము ఇవ్వలేదు, కొట్టివేశాడు. కొట్టివేయగా పంపివేశాడు. మరలా అతను మరొక దాసిని పంపగా వారు వారిని కొట్టి అవమానపరిచి ఒట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతను మూడవ నాడు పంపగా వారు వారిని గాయపరిచి వెలుపలికి త్రోసివేసిరి. అప్పుడు ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేస్తును, నా ప్రియకుమారుని పంపుతున్నాను, ఒకవేళ వారు అతని సన్నతించుదునో అనుకొని ఆయన కాపుకు అతని చూచి అతడు వారను ఆ స్వాధీనకు మగుటకు ఇతన్ని పంపించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి పంపారు, కొట్టివేశారు. రెండోసారి పంపారు, కొట్టివేశారు. మూడోసారి పంపారు, ఏం చేశారు అని మనం చూస్తే ప్రియులారా, మూడోసారి కూడా మనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, అతను కూడా కొట్టివేశారు. మళ్ళా ఏం చేశారు మనం చూస్తే సొంత కుమారుని పంపాడంట. ఆ కుమారుడు ఈ భూమి మీదకు వచ్చి ఉన్నాడు. ఎవరు ఆ కుమారుడు? యేసుక్రీస్తు వారు. ఆ కుమారుని ఎవరైతే సన్నతిస్తారో వారిని సన్నతిస్తాను, ఎవరైతే అన్ని వెంబడిస్తారో వారి యందు నేను ఆశీర్వదిస్తాను అని మరొకసారి చెప్పాడంటే యజమానుడు. యజమానుడు అనగా యెహోవా. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, అతని గురించి మరొకసారి ఉపమానం చెప్తున్నాడు. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా, నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. హల్లెలూయా. ఎక్కడ పెండ్లి అని మనం చూస్తే, ఎక్కడైతే పెండ్లి విందు ఉన్నది అని మనం చెప్పడానికి, ఎక్కడైతే యేసు నామమును ఎరిగి ఉంటారో, ఎక్కడైతే యేసుక్రీస్తుని ఎరిగి ఉంటారో, ఆయన వెంబడిస్తారో వారిని గురించి, యజమానుడైన ఆ ద్రాక్ష తోటను గురించి, గుర్తుకిచ్చిన వారిని గురించి, ప్రభు ప్రియుడైన ఆ ప్రియ కుమారుని గురించి మరి ఇక్కడ చెప్తున్నాడు. ఒకవేళ వారు అతని సన్నతించుదురేమో అనుకును, అయినా ఆ కాపరులు అతన్ని చూచి అతడు వారుడు తన సామర్థ్యము మనందరూ అతనికి చంపుదుమని ఒకరితో నొకరు ఆలోచించుకొనిరి. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చాడు కానీ భూమి మీద ఏమి లేదంట ప్రియులారా, సమాధానం లేదంట.
తను చంపేదాకా కూడా ఏమి లేదు. 33వ అది నెరవేర్చుతుంది అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అతను ద్రాక్ష తోట వెలుపలికి తీసుకొని చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చునని ఆయన చెప్పగా వారు విని అట్లా కాకపోవును గాక అనిరి. ఆయన వారిని చూచి అలాగైతే, హల్లెలూయా. ద్రాక్ష తోట అన్న మాట మనం చూస్తే మనమే ప్రియులారా. ఆ తోటలో ఉన్న వారందరము మనమే. ఆయన ఎవరంట? నిజమైన ద్రాక్ష వల్లంట. ఆయన ఉండేవారు ఎవరంటే తీగలు. అవి ఆ తీగలు మంచి కాపు కాయడం వల్ల అవి ఫలిస్తేనే ఆయనకి ఇష్టమంట. యోహాను గారు 15 అధ్యాయం 10 వచనం రాశారు. మరి వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. 10 వచనంలో మనం చూస్తే, ద్రాక్షవల్లిని నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించే ప్రతి తీగను మరి ఎక్కువగాను ఫలింపాలని దానిలోండి పనికిరాని తీగను తీసివేయుదును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. హల్లెలూయా. మనం ఎవరము అంటే పనికొచ్చే తీగలు. ఆయన వనములో మనలను పెంచుచున్నాడు. ఆ తోటలో మంచి ఫలాలు ఫలించేవారు ఉన్నామట. మనల్ని ఆశీర్వదిస్తున్నాడు దేవుడు. బహువుగా ఫలించాలనుకుంటున్నాడు దేవుడు. మనల్ని ఎలా చూడాలనుకుంటున్నాడు దేవుడు అంటే మహారాజు బిడ్డలా చూడాలనుకుంటున్నాడట. ఒక తల్లి ఒక బిడ్డని ఏ విధముగా అయితే చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేసి మంచి స్థితి కలిగి ఉంటే వారు చూసి తల్లిదండ్రులు ఎంతగా వారు సంతోషిస్తున్నారో అట్లా పాపం వదిలేసి మీరు యేసుని వెంబడించినప్పుడు యేసు దగ్గర ఉన్న మంచి ఫలాలన్నీ మీరు ఫలించేవారు. నేనేమై ఉన్నానంటే నిజమైన ద్రాక్షవల్లై ఉన్నాను. నా తండ్రి వ్యవసాయకుడేమో. దున్న భూములే దున్నాలంట. చూడండి, నేను నమ్మా, నేను నమ్మడం కాదు. ఎవరైతే ఎదక్కున్నారో వారికి యేసునామం గురించి చెప్పడమే ప్రభు దున్నని భూమి దున్నడం. ఇతరులు వేయడం అంటే వాక్యం. వారు వేసే కొద్ది ఫలించడం అంటే వారు కొన్ని దినాల పాటు మందిరానికి వచ్చి ఆ దినములో నడుస్తూ ఉండగా వారి శ్రమను, బాధను, ఇబ్బందులు, విసుగును, శోధను అన్నిటిలో కూడా వారు అణుచుకొని యేసు నామంలో నడిచేవాడే ఫలిస్తాడు.
కష్టం వచ్చినప్పుడు, బహు కష్టాలు వచ్చినప్పుడు, అయ్యో యేసు ఎరిగామే, అందుమూలనే నాకు కూడా ఈ కష్టాలు కనబడుతున్నాయని కొంతమంది ఏం చేస్తారట, ఎదురాడతారు. కొంతమంది ఆశీర్వదించబడ్డాక, ఆ దీవెన వచ్చాక జీవాపాయంలో చిక్కుపడిపోతారట. అందుకే ఇక్కడ మరి యేసుక్రీస్తు వారు రాస్తూ కొన్ని సంఘటనలు మనం జ్ఞాపకం చేస్తున్నారు. ఏమని అంటే, తీగ దానంతట్లది నిలిచి ఉండలేదు కానీ తనంతట తాను ఎలా ఫలించదు? అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలించరు. నాలో మీరు ఉండాలి, నేను మీతో ఉంటాను, నా మాటలు మీతో నిలిచిపోవాలి. ఆయన నిలవాలంటే ఆయన ఆజ్ఞను నెరవేర్చాలి. ఆయన చెప్పినట్లు మనము వినాలి, ఆయనకు మహిమ వచ్చినట్లు మనము నడవాలట. అందుకే ప్రభుత్వం కొన్ని సంగతులు చెబుతూ ఆయన ముందు మాట్లాడారు. ఏమని అంటే, నేను చెప్పను, యోహాను గారు ఎక్కడ బాప్తిసం ఇచ్చారంటే మీరు చెప్పలేకపోయారు. పరలోకం వచ్చిందా అంటే చెప్పలేకపోయారు. కొన్ని మనుషుల వల్ల వచ్చిందా అంటే చెప్పలేకపోయారు. ఎందుకు చెప్పలేకపోయారంటే, పరలోకంలో వచ్చిందంటే మీరు ఎందుకు నమ్మలేదు అంటారు. లేదు మనుషుల వల్ల కలిగింది అంటే మనుషులందరూ రాళ్ళెట్టి కొడతారు. ఇప్పుడు మేము ఏం చెప్పాలి, మాకు ఏదో తెలియదు అన్నారట. అందుకే వాక్యం సెలవిస్తున్న ప్రియులారా, మరొకరు వాగ్దానం చెప్తున్నాడు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవరైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడును, ఎండిపోవును. మనుషులట్టి వారి పోగు చేసి అగ్నిలో పారవేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ద్రాక్ష చెట్టు అన్నిటికంటే మనుషులకి ఏమిస్తుందంటే బోల్డు రసమిస్తుంది. పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మనకు వారసత్వం కలిగి ఉన్నది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్రాక్షరసంగా మార్చబడింది. ఆ రక్తము తాగుచున్నప్పుడు మరి దానికి సాదృశ్యమైనది అంటున్నాడు. ఇదంటుందంట, ఇదిగో చెప్పుకుంటుందంట, నేను ఇంత రసమిస్తే సుఖమైతే నా జీవితం అంతా ఏమైపోను, నేను దేనికి ఉపయోగపడుతున్నానా లేదా అంటుందంట. ఏమైంది నీకు అంటే, నేను పండ్లన్నీ ఇచ్చేసిన తర్వాత నా యొక్క తీగలన్నీ తీసుకెళ్ళి దేనికి ఉపయోగించరు, దాన్ని తీసుకెళ్ళి అగ్నిలో పుటం వేస్తారు, కాల్చి వేస్తారు. నిజమే, ద్రాక్ష తీగ దేనికి పనిచేద్దంటే ఫలములు వచ్చిన తర్వాత దేనికి పనిచేయదు. అందుకే ప్రభు అంటున్నారు, మీరు నాతో లేనప్పుడు ద్రాక్ష తీగ వల్ల మీరేమవుతారంట, పుటమైపడతారు. మీరు నాతో ఉంటేనే బహువుగా ఫలిస్తారు అని ప్రభు కొన్ని సంఘటనలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. దేవుని స్తోత్రములు.
అలా పోగుచేసి అగ్నిలో పారవేయుదురు, అవి కాలిపోను. నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యందు వెంబడించున్నప్పుడు మనం అడుగుచున్నవన్నీ దేవుడు ఇచ్చేవాడై ఉన్నాడు. కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యమైన బహుమానాలు వస్తాయి. ఆలస్యం అయిపోయిందని భయపడుకోకుండా ఉండాలంట. నా తండ్రి ఇస్తానన్నాడు కాబట్టి ఇస్తాను, ఇచ్చి దేవుడు కాబట్టి నమ్మదగిన దేవుడు అని నమ్మకం ఉండాలంట. ముందే ఉండాలా? నమ్మకం ఉండాలి. అట్టి నమ్మకాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. బిడ్డలకి ఏది ఇవ్వాలో ఆయన ఎరుగును కాబట్టి నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికముగా ఇవ్వగల సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకన్నాడు, నా తండ్రి మహిమపరచును, ఇందువల్ల మీరు నా శిష్యులగుదురు, నాయందు ఉంటారు. ఇప్పుడు మీరు ఎవరు అంటే యేసుక్రీస్తు వారికి ఫస్ట్ గంటనే 12 మంది శిష్యులు ఏర్పరచుకున్నారు. 12 మంది శిష్యుల్లో కూడా ప్రియులారా, యేసుక్రీస్తుని వెంబడించినప్పుడు ఆయన చేసిన అద్భుతాల్లోనే చూస్తూ ఉండి ఆశ్చర్యపడతా ఉండేవారట. వాళ్ళు ఎలా చేసుకున్నారు అంటే, వారు వారు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారేం కాదు. వారు కూడా చేపలు పట్టేవారు, వడ్డీలకి ఇచ్చేవారు. ఇలాంటి వారు అందరూ ప్రభు ఏం చేశారంట? పోగు చేశారు. వారందరినీ పోగు చేసి ఆయన మాట ఎప్పుడైతే విన్నారో, వినివారి అందరూ ఏమన్నారు అంటే, ప్రభు అన్నారు, మీరందరూ నాకు శిష్యులు అవుదురు గాక. నన్ను వెంబడిస్తున్నారు కదా, మరి వెంబడించిన వారు చెప్పిన మాట ఎవరైతే విన్నారో, ఆయన యందు ఎవరైతే కరెక్ట్గా నిలబడి అనుకుంటున్నారో వాళ్ళు ఎవరేమై ఉన్నారంటే ప్రభువే చెప్తున్నారు శిష్యులు అవుతారు అని. అది ఇక్కడ అంటున్నాడు చూడండి, దేవుని స్తోత్రములు, హల్లెలూయా. అలా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయనను ప్రేమించుచు నిలిచేలా ప్రకారం మీరు నా ఆజ్ఞలు గైకొని యెడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. మీ యందు నా సంతోషము ఉండాలని, మీ సంతోషం పరిపూర్ణము కావాలని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం, యేసయ్యకి సంతోషం కావాలంట మన పట్ల. మన సంతోషం ఉంటే చాలు అంటారు ఒక్కొక్కరు. ఏసయ్య సంతోషం పనిలేదు, ఏసయ్య కార్యాల్లో త్వరపడరు. కానీ ఏం కావాలి అంటే మనం బాగుంటే చాలు అంటున్నారు. నీవు బాగుంటే కాదు, ఏసయ్య ఆజ్ఞలు బట్టి ఏసయ్యని సంతోషపరుస్తున్నావా లేదా? నీ క్రియలు చెడ్డవు కనుక నీ క్రియలను బట్టి తండ్రి నీ యందు దుఃఖపడుచున్నాడేమో. ఒకవేళ ఆయన ఆజ్ఞ అప్పుడు ఆ ఆజ్ఞలు మీరి నడుస్తున్నావేమో నువ్వు గ్రహించుకోమంటున్నాడు. నీకు నువ్వు పరిశోధించుకోవాలి, నువ్వు అద్దంలో చూసుకోవాలి. నువ్వు అద్దంలో చూడాలంటే మోకరించి ప్రభువుని అడుగుతూ ఉండాలట. ప్రభువా దీనంగా, ఎలా అంటే చాలా దీనంగా. పసిపిల్లలు వచ్చినప్పుడు, చంటి పిల్లలు ఎవరైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఉదయం కానీ సాయంత్రం చూడలేదనుకోండి, వాళ్ళు ఎలా పరిగెత్తుకుంటూ వస్తారు? ఉదయం కానీ సాయంత్రం చూడకపోతే, ఆ తల్లిని చూడకపోయినా తండ్రిని చూడకపోయినా పరిగెత్తి రెండు చేతులు చాపుకొని ఎత్తుకోమని పరిగెత్తుకుంటూ వస్తారు. పరలోక తండ్రి యందు నిలబడినప్పుడు తండ్రి కూడా నిన్ను చూడకపోతే ఎంతో దిగులట, నీ ప్రార్థన వినకపోతే ఎంతో దిగులట. ఎందుకంటే నిరంతరం ఆయన కనబరుచున్నప్పుడు, నిరంతరమైన పరిచర్యలో కానీ ఆయన వాగ్దానాలను ఆయన సంతోషపరచు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే ఎప్పుడు నా బిడ్డ వస్తుందా అని ఎదురు చూస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, మీ సంతోషము ఉండాలని నేను రాస్తున్నాను. మీరు ఎలా ఉండాలి అంటే ఎప్పుడు సంతోషంగా ఉండాలి. సంతోషం ఎప్పుడు వచ్చింది? మనము మనకు నచ్చినట్లు నడడం వల్ల సంతోషం వస్తుందంటే రాదు. యేసుక్రీస్తు వారికి ఇష్టమైనట్లు మనం నడడం వల్ల వాక్యం సెలవిస్తుంది. వాక్యానికి లోబడడం వల్ల వాగ్ఆహారం తిని ఎడల నీకేమి కలుగునంటే శరీరానికి బలము కలుగును. వాక్యాహారములు తిని ఎడల నీకేం కలుగునంటే నీ ప్రయాణంలో తోడుగా ఉండును. నీ వాక్యాహారములు తిని ఎడల ఎలా ఉంటావంటే నీ శరీరంలో బలహీనమంత పోయి సంతోషం అంటావు. నీ సంతోషం యావది నిలిచిపో. అందుకే యేసుక్రీస్తు గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మీ సంతోషం పరిపూర్ణం కావాలని ఈ సంగతులు మీతో చెప్తున్నా. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు వేరొకరిని ప్రేమించవలెను. నా ఆజ్ఞ తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టేవారి కంటే ఎక్కువైన ప్రేమ గలవారు ఎవరు లేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆజ్ఞలు నెరవేర్చాలంటే యేసుక్రీస్తు వారు మాత్రమే తండ్రి ఆజ్ఞలు నెరవేర్చలే భూమి మీద వచ్చారు. ప్రాణం పెడతాను కూడా వెనక తీయలేదు. ప్రాణంకి వెనక తీయలేదు అన్న మాట మనం చూస్తే, జీవంగల తండ్రి ఈ భూమి మీదకు వచ్చి నీ కొరకు నా కొరకు పెట్టిన ఈ ప్రాణం ఏమిచ్చినా తక్కువే. మనం ఏమి ఇవ్వగలమంటే ఏమీ ఇవ్వలేము. మన పాపాన్ని ఒప్పుకొని ఆయన యందు నిలబడి ఆయన కొరకు విజ్ఞాపన చేయడం తప్ప మనం ఏమైనా చేయగలమంటే మనం ఏమీ చేయలేం. కానీ దేవుడు అంటున్నాడు, మీరన్నీ చేయగల సమర్థులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీతో ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. ఆయన చెప్తాడు, చేయిస్తాడు. అందుకే ఇక్కడ రాస్తూ అంటున్నాడు, మీరు ఎలా ఉండాలి అంటే మీరు నా స్నేహితులై ఉన్నారు. దాసుడు తన యజమానుడు కంటే చేయదగిన ఎవరు కనుక ఇంకా మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులని పిలుస్తారు. నిజమే, స్నేహితుడికి అన్నీ చెప్పుకుంటాం.
ఎవరికి చెప్పలేకపోయినా స్నేహితుడైన ఇష్టమైన వారికి మన ఇంట్లో కష్టసుఖాలు, మన పరిస్థితులు అన్నీ కూడా నా పరిస్థితి ఎలా ఉందని చెప్పుకుంటారు. స్నేహితుడైన వారు ప్రాణం పెట్టినంత కూడా ఉంటారు స్నేహితులైన వారు. మరి ఇంకెవరికైనా చెప్పగలరంటే ఎవరు చెప్పలేరు. అందుకే మోకరించినప్పుడు, తండ్రితో మాట్లాడుచున్నప్పుడు నువ్వు ఆయన ఆజ్ఞను నెరవేరుస్తూ వెంబడిస్తున్నావు కాబట్టి నిన్ను ఎలా చేసుకుంటాను? ఒక స్నేహితుడిగా చేసుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా. స్నేహితుడిగా చేరి పిలువబడుతున్నాను. ఎందుకనగా నా తండ్రి వల్ల వినిన సంగతులు వీటిని మీకు తెలియజేస్తాను. మీరు నన్ను ఏర్పరచుటలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్టు మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటుని. హల్లెలూయా, హల్లెలూయా. కొంతకాలం ప్రార్థన చేసి మానేసేది కాదు, జీవం ఉన్నంత వరకు ఆయన వెంబడించేది. భక్తి అంటే ఎట్లా అంటే అట్లా వచ్చేది కాదు. మన ప్రార్థన నిలబడ్డామంటే ఈ ప్రార్థన ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆయనను వెంబడించేవారై ఉండాలి. అందుకే అంటున్నాడు, మిమ్మల్ని నేను బహువుగా నమ్మాను. చూసారా? ఇప్పుడు ఎవరు నమ్మాలి? మనం యేసయ్యని నమ్మాలా? యేసయ్య మనల్ని నమ్మాలా? మీరు చెప్పండి. యేసయ్యే మనం నమ్మాలి. ఇప్పుడు నిజమైన ద్రాక్ష వల్లి ఉన్నాడు కాబట్టి, ఆ ద్రాక్ష వల్లి అయినందు మాట నిలబడి ఉండిపోయింది కాబట్టి, వారు వెంబడించారు కాబట్టి యేసయ్యే వీళ్ళని నమ్మాడు. నమ్మారు కాబట్టి ఆయన ఏం చేశాడు? స్నేహితులైన వారిని శిష్యులుగా చేసుకున్నాడు. వారికి ఆజ్ఞలు ఇచ్చి కృపలు ఇచ్చి ఉన్నాడు. కృపల పట్ల అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేయడానికి వాళ్ళకి అధికారం కలగజేశాడు. నేనేమి చేస్తున్నానో మీరు కూడా అవే చేయగలుగుతారు. అట్టి శక్తి మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. సకల ఆశీర్వాద కానుభూష ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, వేల వేలాది స్తుతులు నీకు నాయన. కూడి వచ్చిన బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏ తలంపు కలిగిన కార్యములు నెరవేర్చండి. ఎట్టి వ్యాధులైనా యేసునామములో స్వస్థత కలుగునుగాక. ఎయిడ్స్ అన్నా, క్యాన్సర్ అయినా, పెద్ద జబ్బు, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తెల్ల మచ్చ, నల్ల మచ్చ, పొడ పాము కరిసిన, ఎండు తాగిన, గుండెపోటు, గుండాకు, గుండెలో రక్త కణాలు ఆడకపోయినా, చక్కెర పరిచే తీవ్ర, చంకలో కాయలు ముట్టండి, ఛాతిలో కాయలు ముట్టండి, కడుపులో కాయలు ముట్టండి, కిడ్నీ రాళ్ళు తీసి ఊపిరి తిత్తులు ముట్టండి, పసరు తిత్తులు ముట్టండి, అరికాలు సురుకు పట్లు థైరాయిడ్ తీసివేయండి, పాడిని దీవించండి, పంటలు దీవించండి, వాహనాలు దీవించండి, చెరువులు దీవించండి, మంచి వాతావరణం దయచేయండి ప్రభా. తగుమాత్రం వర్షం పడక సహాయం దయచేయండి.
ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయా ఇదిగో తల ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, నీరుడు ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, బ్లడ్ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయా ఎలాంటి వ్యాధులైనా సరే యేసు నామమున స్వస్థతలు కలుగును గాక. ప్రభా నీ స్తోత్రములు నాయన. కూడి వచ్చిన బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో ఆ కార్యాలు నెరవేర్చండి. రుణస్థులై ఉన్నారేమో నాయన, ఆ రుణములు నీ చిత్తమే కొట్టివేయడం సహాయం దయచేయండి ప్రభా. అట్లాగే నా తండ్రి అయా రావాల్సిన సొమ్ములు నేను రావడానికి సహాయం దయచేయండి. అలాగే నా తండ్రి నాయన నీ సాధ్యమే, అసాధ్యం అంది లేదు. చేతబడి శక్తులు, శిలింగ శాస్త్రాలు, అంధకార శక్తులు యేసు నామములో లయమైపోను గాక. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అలాగే నాయన గుడివాడ ప్రాంతంలో ఇచ్చిన పరిచర్య జ్ఞాపకం చేసుకోండి. ఆ పరిచర్యలో మీరు తోడై ఉండండి నాయన. అట్లాగే ఇచ్చిన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబం నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారు ఏది అవసరమైన ఆయన ఉన్నారో వారి కార్యములు నెరవేర్చడానికి సహాయం దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూసుకునే వారు సమకూర్చండి నాయన. వాహనం ఇచ్చిన వారికి సమృద్ధి కిరణాలు సహాయం దయచేయండి. వెళ్ళినప్పుడు రోజు కుడికాయలు తోడుగా ఉండండి. అయ్యా జాబులు నా తండ్రి ఎదురు చూసిన బిడ్డ జాబులు వచ్చిన సహాయం దయచేయండి. జాబులు చేస్తున్న వారు హెచ్చించడానికి సహాయం దయచేయండి. ప్రభా నీకు సాధ్యమే, అసాధ్యం అందలేదు. కాలేజీలకు వెళ్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారు రాసినప్పుడు ఉండండి, దిద్దుటప్పుడు నాయన మంచి మార్కులు సహాయం దయచేయండి. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు అయినా. వేల వేలాది స్తుతులు నీకు నాయనా. అలాగే గర్భం లేని స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. గర్భాలు తెరవండి, గర్భఫలం వచ్చినప్పుడు దీవించండి. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఏ బిడ్డలో ఏ తలంపు కలిగి వచ్చారో ఆ కార్యాలన్నీ నెరవేర్చమని అడుగుచున్నాను. పశువులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి నాయన అన్నిటికీ సమర్థ కలిగిన దేవుడు, సృష్టి ఆది యందు ఉన్న దేవుడు, ఏ విషయమైనా సరే నాయన ఒక్క మాట సెలవిస్తే చాలన్న ప్రభా, ముట్టి స్వస్థపరచండి నాయన. అయా దుష్టుల ఆలోచనలు కూడా తప్పించండి నాయన. నీ కృపలో వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. నీతిమంతులు ఎప్పుడు వృక్షం ఎత్తుకోరు, వారి బిడ్డలు నాయన వర్ధిల్లుతారని వాక్యము సెలవిస్తుంది నాయన. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఆశీర్వదించండి, దీవించండి. అలాగే ఈ గ్రామాన్ని కూడా దర్శించండి. గ్రామ ప్రజలు, అధికారులు ఏలుపు జ్ఞాపకం చేసుకోండి. బంధువర్గములను జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు లేని వారికి మారు మనసులు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. నీకు సాధ్యమే గాని అసాధ్యం అందలేదు. పరిశుద్ధులు ఇచ్చిన యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసిన పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. సన్నిధిలో నింపండి, నడిపించిన సహాయం దయచేయండి ప్రభా. మమ్మలను మా బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తూ మీరే ఆశ్రయించి దీవించమని నజరేయుడైన అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.